Hello, Doctor Dilip Gude here, physician, Yashoda Hospital, Somajiguda, Hyderabad. మనం డయాబెటీస్ అండ్ వెయిట్కి ఉన్న లింక్ గురించి మాట్లాడదాం. అండ్ ఇది బై డైరెక్షనల్ లింక్, అంటే వెయిట్ తగ్గినప్పుడు షుగర్ రివర్సల్ దిశగా వెళ్ళొచ్చు, అండ్ షుగర్ కంట్రోల్ సరిగ్గా ఉన్నప్పుడు కూడా మనం వెయిట్ తగ్గించుకోవచ్చు. అండ్ ఎస్పెషలీ షుగర్కి మనం వాడే మందులతో వెయిట్ తగ్గటం అనేది చాలా స- సహజం అండ్ పాసిబుల్. సో షుగర్కి రెండు క్లాసెస్ ఆఫ్ మెడిసిన్స్ ఉన్నాయి, mainly G L P one and S G L two inhibitors. ఈ రెండు క్లాసుల మందులు ప్లస్ డైట్ అండ్ ఎక్సర్సైజ్ కనుక మీరు ఫాలో అయితే డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా వెయిట్ తగ్గుతూ రావచ్చు. ఇన్ఫ్యాక్ట్ వీటి మధ్య ఉన్న లింక్ వల్లనే ఈ డయాబీసిటీ అనే పదం కూడా వచ్చింది. అంటే డయాబెటిక్ పేషెంట్స్ ఒబీస్ కూడా ఉండటం. In fact eight and half to nine patients out of ten diabetic patients ఇండియాలో ఓవర్ వెయిట్ ఆర్ ఒబీసిటీ నుంచి బాధపడుతున్న వాళ్ళే. కాబట్టి మనం వెయిట్ తగ్గుతున్న కొద్దీ వీళ్ళలో తగ్గిస్తూ వీళ్ళకి వెయిట్ తగ్గేలాగా హెల్ప్ చేస్తే ఖచ్చితంగా షుగర్ రివర్సల్ దిశగా కూడా మనం వీళ్ళని తీసుకెళ్ళచ్చు. అండ్ ఒక స్టేజ్లో నాన్ డయాబెటిక్ పేషెంట్స్ కూడా అవుతారు. కాబట్టి వెయిట్ లాస్ అండ్ డయాబెటీస్ రెండు సపరేట్ ఎంటిటీస్ కాదు. మోస్ట్ ఆఫ్ the time అవి కంబైన్డ్ కామన్ సాయిల్ హైపోథసిస్ అంటాం. అంటే ఒక హైపోథసిస్, ఒక ఎటియాలజీ నుంచి స్టెమ్ అయిన రెండు సపరేట్ డిసీజెస్. కాబట్టి వెయిట్ తగ్గటానికి మీరు సీరియస్గా తీసుకోండి. తగ్గకపోతే మీకు డయాబెటీస్ వచ్చే రిస్క్ చాలా ఎక్కువ ఉంటుంది. In fact eight out of ten obese పేషెంట్స్లో కూడా డయాబెటీస్ రిస్క్ అంతే విధంగా ఎక్కువ ఉంటుంది. కాబట్టి వెయిట్ లాస్ గురించి, షుగర్ రివర్సల్ గురించి మీరు మాతో డిస్కస్ చేయండి. We can definitely help you. So sugar reversal దిశగా మీరు వెళ్ళాలంటే ముఖ్యమైనది ఏంటంటే ఆ, మీరు వాడే మందులు. ఇప్పుడు ఇప్పుడు insulin for example, insulin is an anabolic hormone. Insulin వాడకం వల్ల మీరు మెల్లగా బరువు పెరుగుతారు, మీ బాడీలో ఉన్న టోటల్ బాడీ ఫ్యాట్ కంటెంట్ పెరుగుతుంది. అయితే ఈ కొత్త మందుల ద్వారా రోజుకి వాడే ఇన్సులిన్ యొక్క units, number of units per day మనం డ్రాస్టిక్గా తగ్గించచ్చు. In fact seventy percent insulin వాడకం మనం తగ్గించచ్చు. అలా ఇన్సులిన్ తగ్గిస్తూ పోతే మీరు బరువు తగ్గటంలో కూడా మీకు అది హెల్ప్ అవుతుంది. మరి ఇన్సులిన్ తగ్గించినప్పుడు షుగర్ లెవెల్స్ పెరగచ్చు కదా అన్నప్పుడు దానికి వేరే మందులు ఉన్నాయి మనకి. జిఎల్పి వన్ కానీ, ఎస్జిఎల్టీ ఇన్హిబిటర్స్ కానీ, మెట్ఫార్మిన్, ఏకార్బోస్, then మన సారోగ్లిటజార్, పయోగ్లిటజోన్, ఇలాంటి మందుల ద్వారా మనం ఖచ్చితంగా వెయిట్ లాస్ దిశగా వెళ్ళొచ్చు. అండ్ తగ్గుతున్న ప్రతి కేజీ వెయిట్కి మీకు అక్కడ షుగర్ కంట్రోల్ కూడా ఇంప్రూవ్ అవుతూ వస్తుంది. సో తద్వారా మనం సిక్స్ మంత్స్లో ఖచ్చితంగా హెచ్బిఏవన్సీని లెస్ దాన్ సెవెన్ అంటే సిక్స్ పాయింట్ ఫైవ్ కంటే తక్కువ కూడా మనం తీసుకురావచ్చు. Pre diabetic to non diabetic range కూడా మనం తీసుకురావచ్చు. సో షుగర్కి వాడే మందుల్ని కొంతవరకు మనం మారుస్తాయి, కొత్త మందులకి మనం ఎంబ్రేస్ చేసుకుంటే ఖచ్చితంగా నాన్ డయాబెటిక్ దిశగా మనం వెళ్ళొచ్చు. దీనికి అఫ్కోర్స్ డైట్, ఎక్సర్సైజ్ కూడా equal important. Thank you.
Like, comment, and subscribe for more health updates.